జీడీ రన్నింగ్కి రేపు ఎవరైతే వెళ్తున్నారో, అంటే హైదరాబాద్లో బిహెచ్ఈఎల్ పడ్డ వాళ్ళకి గ్రౌండే ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్న దగ్గర ఉన్నటువంటి మన వాళ్ళే కొంతమంది వెళ్ళి నాకైతే ఫొటోస్ అయితే Insta లో షేర్ చేశారు. ఆ గ్రౌండ్కి అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అన్న అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే ఈ బిహెచ్ఈఎల్ పడ్డారో, సో మ్యాక్సిమం మనకి స్టీల్ ప్లాంట్లో కూడా ఇదే ఉంటుంది. ఎందుకంటే ఈ ఆర్ఎఫ్ఐడి పెట్టినప్పుడు మ్యాక్సిమం అయితే ఈ గ్రౌండ్కు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. సో చూసుకోండి ఒకసారి. అయితే చాలామంది ఏమన్నారంటే వాచ్ గురించి అన్నారు, వాచ్ తీసుకెళ్ళొచ్చా, ఈ రౌండ్స్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలని చెప్పారు. సో వాచ్ ఏంటంటే కొన్ని కొన్ని ఈవెంట్స్లో వాచ్ అలో చేయలేదు. సో ఇప్పుడు కూడా చెప్పలేము, మీరైతే వాచ్ తీసుకెళ్ళండి, మీకు అలో చేస్తే తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక సిక్స్త్ ఇన్స్ట్రక్షన్ అనుకుంటే ఒకసారి అడ్మిట్ కార్డులు చదవండి. ఎలక్ట్రానిక్ ఐటమ్స్లో ఈ ల్యాప్టాప్స్ కానీ ఈ సెల్ ఫోన్స్ కానీ సో ఇలాంటి అలో లేదు అన్నారు. సో వాచ్ అయితే మెన్షన్ చేయలేదు. ఎలక్ట్రానిక్ ఐటమ్ ఒకవేళ వాచ్ అని కరెక్ట్గా మెన్షన్ చేస్తే మనకైతే not allowed ఉండేది. సో నేను ఒకసారి మళ్ళీ ఇన్స్ట్రక్షన్ చదివినాను నిన్న, ఎందుకంటే మన దాంట్లోనే ఒక ఆయన పెట్టి ఒకరిద్దరు పెట్టిరు ఏంటంటే వాచ్ అలో ఉంటుంది అన్న, మేము ఆల్రెడీ ఆర్ఎఫ్ఐడి తోటి చేసినామని చెప్పేసి అన్న తర్వాత నేను మళ్ళీ ఒకసారి ఇన్స్ట్రక్షన్ చదివితే అందులో ఏమన్నారంటే cell phone, laptop, so any ఇట్లా ఈ ఐటమ్స్ అన్నారు. ఎస్పెషల్గా మనకైతే వాచ్ అయితే మెన్షన్ చేయలేదు. సో తీసుకొని వెళ్ళండి. అయితే ఈ రౌండ్స్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, గ్రౌండ్ అయితే ఎన్ని రౌండ్స్ వేయాలి అని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ మనం అక్కడ నిల్చున్న తర్వాత వాళ్ళు చెప్తారు మనకి ఎట్లెట్లా రన్నింగ్ చేయాలని చెప్పేసి. ఇది స్టార్టింగ్ పాయింట్, ఇక్కడ నుంచి మీరు correct twelve and half rounds వేస్తే మీకు ఫైవ్ కేఎం కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి చెప్తారు. లేదంటే ఆ గ్రౌండ్ని ఎంత అడ్జస్ట్ చేసిరో వాళ్ళకి తెలుస్తుంది. ట్వెల్వ్ రౌండ్స్ కూడా అయిపోతుంది కొంతమందికి, కొంత కొన్ని కొన్ని గ్రౌండ్స్ థర్టీన్ రౌండ్స్కు అడ్జస్ట్ చేస్తారు. సో ఆ విధంగా అడ్జస్ట్ చేసి అయితే ఉంటుంది, దానికి అనుగుణంగా మనమైతే పరిగెత్తడం జరుగుతుంది. ఇదైతే బిహెచ్ఈఎల్ గ్రౌండ్ మొత్తం వాటర్తో నిండింది. మరి వాటర్ నిండింది అని చెప్పేసి ఏం చేస్తారన్న అని చెప్పేసి కొంతమంది అడగచ్చు, చెప్పలేమండి. కొన్ని కొన్ని ఆర్మీ ర్యాలీలు ఆర్మీ ఎంత వర్షంలో పెట్టి మొత్తం బురదలో పరిగెత్తిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఆర్మీ ర్యాలీలో. కావాలంటే ఒకసారి ప్రీవియస్లో చూసుకోండి, ప్రీవియస్ వాళ్ళు ఎవరైతే కొట్టిరో ఈ టూ థౌజండ్ నైన్టీన్ ఇప్పుడు జరిగింది కదా కరీంనగర్లో, కరీంనగర్ భర్తీలో, అప్పుడు కూడా కావాలంటే ఒకసారి అడుగు అడగండి. వర్షం పడ్డా కానీ అప్పుడు కూడా కొట్టిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇప్పుడైతే అయితే నేనేమనుకున్నా అంటే వర్షం పడుతుంది కదా, సో ఈ గ్రౌండ్లో అయితే పాసిబుల్ అవ్వదేమో, సో దానికి అనుగుణంగా రోడ్డు పైన పెడతారని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ ఈ వీళ్ళు ఏంటంటే ఈ గ్రౌండ్లోనైతే ఏర్పాటు చేసిందంట. సో మన దగ్గర ఉన్న అంటే మన వాళ్ళే మన ఫాలోవర్సే కొంతమంది వెళ్ళైతే ఫొటోస్ అయితే నాకు షేర్ చేయడం జరిగింది. రేపు వెళ్ళిన వాళ్ళ దగ్గర నుంచి అయితే ఇంకా ఫుల్ డీటెయిల్స్ వస్తాయి, అసలు ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తున్నారు, అసలు రౌండ్స్ ఏ విధంగా క్యాలిక్యులేట్. ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనము గ్రౌండ్లో గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తే, ఇప్పుడు సపోజ్ కరీంనగర్ గ్రౌండ్ ఉంది, ఆ గ్రౌండ్ ఏంటంటే ఒక రౌండ్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఒకవేళ మనము ఫైవ్ కేఎం టెస్ట్ పెట్టుకోవాలంటే ఏం చేస్తాం, మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం, స్టార్టింగ్ పాయింట్ నుంచి క్యాలిక్యులేట్ చేసుకోవడం జరుగుతుంది.
అదేంటంటే ఒక రౌండ్ అంటే ఒక రౌండ్ ఫోర్ హండ్రెడ్ కాబట్టి అట్లా ట్వెల్వ్ రౌండ్స్ వేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ వేయాలి. కానీ మేము అప్పుడు ఏం చేసుకున్నాం అంటే థర్టీన్ రౌండ్స్కి ఫైవ్ కేఎం అని చెప్పేసి పెట్టుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అక్కడ మనకి బెనిఫిట్ అవుతుంది అని చెప్పేసి. కాబట్టి మనం ఏంటంటే twelve and half general five K M అవుతుంది, అది ఫోర్ హండ్రెడ్ ట్రాక్ అయితే. ఇది ఒకవేళ ఎయిట్ హండ్రెడ్ కూడా ఉండొచ్చు, ఎయిట్ హండ్రెడ్ అయితే మళ్ళీ అప్పుడు చేంజ్ అవుతుంది. కాబట్టి ఆ గ్రౌండ్ ఒకవేళ ఫైవ్ హండ్రెడ్ ట్రాక్ అయిందనుకో ఆ విధంగా వేరే ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సిచ్యువేషన్ బట్టి అంటే ట్రాక్ ఎంతగా కుదిస్తారో తెలియదు మనకి. ఇప్పుడు కరీంనగర్ చూసుకోండి, ఆ లోపలనేమో ఫోర్ హండ్రెడ్ ఉంటుంది, బయట ట్రాక్ ఏమో four fifty, four eight, four seventy, five hundred ఇట్లా అంటారు. కాబట్టి సో ఆ రౌండ్ను ఒక రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. అయితే ఈ గ్రౌండ్కి రోడ్డుకి తేడా ఏంటంటే రోడ్డు పైన ఏంటంటే ఒకటే స్ట్రేట్ రోడ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మళ్ళీ రివర్స్ రావడం ఉంటుంది కొన్ని రోడ్స్. లేదు అంటే సరౌండింగ్, ఇప్పుడు మేము లాస్ట్ టైం కండక్ట్ చేసిన అని చెప్పినాం కదా మేము ఉత్తరప్రదేశ్ నోయిడాలో, అక్కడ ఏంటంటే మేము కండక్ట్ చేసింది ఒక స్టార్టింగ్ పాయింట్ ఉండేది, వాళ్ళు మొత్తం మా బెటాలియన్ చుట్టూ ఒక సర్కిల్ వేసుకుని వచ్చేవాళ్ళు అనమాట. అంటే మా ఈ క్యాంపస్ చుట్టూ ఒక సర్కిల్ వేసుకుని వచ్చేసరికి ఫైవ్ కేఎం అయిపోయేది అది రోడ్డు. అది చాలా ఈజీ అండి, ఎందుకంటే ఒక సింగిల్ రోడ్డు మనకి ఎలాంటి టైం టేకన్ ఉండదు. అదే ఒకవేళ గ్రౌండ్లో అయితే ఈ కరువుస్ ఎక్కువ ఉంటాయి చూడండి, ఈ కరువుస్ దగ్గర మనకి టైం అయినటువంటిది కొంచెం తీసుకుంటుంది అన్నమాట. కానీ మీరేం చేస్తారంటే అక్కడ కొంచెం మీరు టైంని ఓవర్కమ్ చేసుకోవాలి. లేదంటే లాస్ట్కి ఇప్పుడు ఏదైతే మీరు రోడ్డు మీద పరిగెత్తితే నేను చెప్పినాను చూడు నిన్న ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉందనగా కొంచెం ఎక్కువ మనమైతే అంటే లాంగ్ రన్ అంటేనే ఒక్క ఒకటే మూమెంట్లో పరిగెత్తడం బెటరు. లాంగ్ అది లాంగ్ రన్ వేసుకో ఏ విధంగా, కానీ ఒకటే మూమెంట్ తోటి మనం పరిగెత్తుతాం కదా. సో అదే విధంగా మనము ఈ ఇక్కడ గ్రౌండ్లో కూడా అంతే పరిగెత్తాలన్నమాట. పరిగెత్తి లాస్ట్కి ఏంటంటే ఇక్కడ మీరు ఏదైతే కర్వ్స్ దగ్గర టైం ఎక్కువ తీసుకుందో ఆ టైంని మీరు లాస్ట్లో ఉన్నటువంటి టైంని సేవ్ చేసుకోవాలి. అంటే మనము దానికైతే ఇక్కడ ఏదైతే టైం తీసుకుందో అక్కడ మనము కవర్ చేయాలన్నమాట. ఇప్పుడు ఏదైతే మనము ఎగ్జామ్లో అర్థమెటిక్ ఉంటుంది, రీజ అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు, జిఎస్ ఉంటుంది. మనం ఏం చేస్తాం, ఫస్ట్ జిఎస్కి వెళ్తాం. ఎందుకు జిఎస్ అంటే మనకు ఒకసారి క్వశ్చన్ చూస్తాము, టైం పెడతామా, వచ్చేసిందా పెట్టేస్తాము, లేదంటే ఎందుకు టైం సేవ్ చేసుకుంటాము. ఈ టైంను మనము అర్థమెటిక్ రీజనింగ్లో యూజ్ చేసుకుంటాం అన్నమాట. అంటే జిఎస్ని ఇంగ్లీష్ని ఏంటంటే ఫస్ట్ చూస్తేనే పెడతాము, లేదంటే స్కిప్ చేస్తాము. ఆ టైంని మనము అర్థమెటిక్ రీజనింగ్లో యూజ్ చేసుకుంటాం. సో ఈ విధంగా కూడా అంతే. ఇప్పుడు గ్రౌండ్లో ఏంటంటే నువ్వు కర్వ్స్ దగ్గర ఏదైతే టైం పోతుందో నువ్వు లాస్ట్కి మ్యాక్సిమం ఎంత నీకు వీలైతే అంత ఈ స్ప్రింట్ లేపడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా. సో ఇదైతే అంటే ఇప్పుడైతే ప్రజెంట్ ఈ బిహెచ్ఈఎల్ గ్రౌండ్లో వర్షంతో అయితే ఉంది, నీళ్ళు ఉంది. సో మనకి రేపు సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుందో రేపు తెలుస్తుంది. వాచ్ అయితే తీసుకొని వెళ్ళండి, అందరైతే వాచ్ తీసుకొని వెళ్తే పెట్టుకోండి. ఎందుకంటే ఈ వాచెస్ అనేటువంటి జనరల్గా ఏంటంటే ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్కి అయితే మనకైతే అలా ఉండదు, కానీ సో మ్యాక్సిమం ఈ రన్నింగ్కి చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే ఒకటి రెండు ఫిజికల్ టైంకి అయితే మేము అంటే తీసుకెళ్ళలేదు, నేను చూసినాను, కానీ మనకి ఇన్స్ట్రక్షన్లో మెన్షన్ చేసేది ఉండేది, కానీ మెన్షన్ చేయలేదు. కాబట్టి తీసుకొని అయితే వెళ్ళండి.
మంచి లిక్విడ్స్ అయితే తీసుకెళ్ళండి. ఎలక్ట్రల్ ఎలక్ట్రల్ అని అయితే ఉంటుంది, అదైతే ఒక బాటిల్లో నింపుకొని వెళ్ళండి. ఒక టూ లీటర్స్ బాటిల్లో మీరు రన్నింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకోండి. అయితే ఏంటంటే మధ్య మధ్యలో ఇప్పుడు ఆ వీడియోలో ఒకసారి కనబడుతుంది చూడండి, ఫస్ట్ దాంట్లో మనకి ఏంటంటే మధ్యలో మనకి వాటర్ కూడా అవైలబుల్ ఉంటుంది అనమాట. అంటే నువ్వు స్టార్టింగ్ కూడా వాటర్ తాగుతూ ఉంటారు చాలా మంది. స్టార్టింగ్ వాటర్ తాగడం వల్ల ఏంటంటే నీకు స్టమక్లో సైడ్కి పెయిన్ వస్తుంది. స్టార్టింగ్ వాటర్ తీసుకోకండి. ఏంటంటే జస్ట్ అట్లా మీ నాలుక నాలుకను తడుపుకో, ఎందుకంటే అప్పటి వరకు భయంతో ఉంటాం కాబట్టి ఆ నాలుక జస్ట్ తడుపుకోవడానికి కొంచెం తీసుకోండి, అంతేగాని ఎక్కువ వాటర్ తీసుకున్నారనుకో మీరు పరిగెత్తలేరు. మధ్య మధ్యలో వాటర్ ఉంటాయి కానీ ఆ వాటర్ తీసుకోవడం తీసుకోకపోవడం బెటర్ నాకు తెలిసి అయితే. సో మీరైతే ఎప్పుడైతే రన్నింగ్ ఫినిష్ చేస్తారో అప్పుడు వెళ్ళి వెళ్ళిన తర్వాత మీ బాడీ అయితే కొంచెం కూల్ అయిపోయిన తర్వాత అప్పుడు నార్మల్గా మీరు ఈ తీసుకెళ్ళినటువంటి గ్లూకోజ్ ఎలక్ట్రాల్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మధ్య మధ్యలో మీకు అంబులెన్స్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో వాటిని యూస్ చేసి మీరు తాగిపోకండి, కంప్లీట్ చేసుకోండి. వాటర్ అయితే మధ్యలో తీసుకోకుండా కంప్లీట్ చేయండి. ఇదైతే ఈ సర్కిల్స్ అన్నమాట, బిహెచ్ఈఎల్లో మనకైతే ఏర్పాటైనటువంటి సర్కిల్స్. ఇక రేపు అయితే వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా మన వాళ్ళు, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకి రివ్యూ డైరెక్ట్ వాళ్ళు ప్రయత్నం చేసింది అయితే మనకి రివ్యూ ఇస్తారు. ఆ రివ్యూని బట్టి చూద్దాం మనం, మరి గ్రౌండే ఫిక్స్ అయిపోయిందా, మళ్ళీ ఏమన్నా రోడ్కి ఏమైనా చేంజ్ చేసిరా, సో గ్రౌండ్లో అయితే ఈ వాటర్ ఉంటే ఏ విధంగా చేశారు అని చెప్పేసి మనకైతే రేపు టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. రేపు మనకి వాళ్ళ ఫిజికల్ అంటే క్లియర్ చేయంగానే మనకైతే ఫోన్ చేస్తారు వాళ్ళే, మనకైతే నేను మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ఇంకెవరికైతే రేపు ఫస్ట్ డే ఉందో నాకు ఒక్కసారి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. సో వాళ్ళకి నేను డైరెక్ట్ నేను కాల్ చేసి నేను కాంటాక్ట్ అవుతాను, ఓకేనా. సో ఇంకా నెక్స్ట్ ఉన్న వాళ్ళు కూడా ప్రయత్నం ప్రాక్టీస్ చేసుకోండి. ఇంకా మన డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, మీ డౌట్స్ అన్నీ రేపు క్లియర్ అవుతాయి. ఎందుకంటే రేపు ఒక బ్యాచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అసలు బ్యాచ్కి ఎంతమందిని పిలుస్తున్నాడు, థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నాం కదా, అసలు ఫిఫ్టీన్ హండ్రెడే ఉన్నారా, అసలు ఒక ఒక బ్యాచ్లోకి అంటే ఒక రౌండ్లోకి ఎంతమందిని వదులుతున్నారు. ఎందుకంటే ఆర్ఎఫ్ఐడి కాబట్టి ఈజీగానే క్లియర్ చేసేస్తారు, దాంతో ఏముండదు. ఎందుకంటే తెలంగాణ పోలీసు కూడా ఎంతో మంది వచ్చారు పొద్దున్నే, ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకైతే ఎంతమంది వస్తున్నారు, ఎలా అసలు రౌండ్స్ ఎలా ఉన్నాయి, ఈ గ్రౌండ్ ఎలా ఉంది, టోటల్ రివ్యూ అయితే మనకైతే రేపు వస్తుంది. సో చూద్దాం రేపు, ఓకేనా. ఇదైతే ఈరోజు video. Thank you, thanks for watching, have a nice day.